మనం అనంతపురం నగరంలోనూ అనంతపురం నగరంలోని ముఖ్యంగా కార్పొరేటర్ అయిన నాగార్జున రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అత్యధిక మెజారిటీతో ప్రజా బలాన్ని పొందారు. సార్ చెప్పండి, ముఖ్యంగా అనంతపురం నగరంలో అనంత వెంకటరామరెడ్డి అసలు అభివృద్ధి జరగలేదని, అయితే ఇప్పుడున్న దగ్గుబాటి ప్రసాద్ గారు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఈరోజు మనం ఒకటే చూస్తున్నాం. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అయితే రెండు సంవత్సరాలు కరోనాలో మన రాష్ట్రం అయితేనేమి, దేశం అయితేనేమి, ప్రపంచవ్యాప్తంగా ఒక రెండు సంవత్సరాలు మన ప్రపంచం అంతా అతలాకుతలమైంది. అయినా కూడా ఈరోజు తొమ్మిది వందల కోట్లతో మన అభివృద్ధి పనులు ఎన్ని జరిగినాయో వాళ్ళు ఒకవేళ మన కళ్ళకి కనపడిస్తాయి, వాళ్ళ కళ్ళకి కనపడిస్తాయి. దీనిని ప్రజలు కూడా చాలా గమనిస్తున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో ఏమీ లేవు. ఐదు సంవత్సరాలు ఏం చేశారు? మేము మూడేళ్ళలో ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు ఈ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశాం. ఇన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించిన యువతకు యువతకు ఇంతకు ముందంతా వాళ్ళు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇంకోటి ఇస్తామన్నారు, ఇంకోటి ఇస్తామన్నారు. ఏ ఒక్కటి వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళు ఏ ఒక్క పని కూడా చేసిన పాపాన పోలేదు. ఆ పని చేయకోకుండా దానికనే ఈ రెండు వేల పంతొమ్మిదిలో మనకు జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యే సీట్లు నూట యాభై సీట్లతో గెలిపించి అత్యధిక మెజారిటీతో ఎప్పుడూ లేని విధంగా గెలిపించడం జరిగింది.
ముఖ్యంగా వాలంటరీ వ్యవస్థ దానివల్ల వేస్ట్ అని చెప్పి, దానివల్లే నిర్వీర్యం అయిపోతుందని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు చెప్పారు. ముఖ్యంగా నిన్న మొన్నటి దినము వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తాము, మేము వాళ్ళ మేము మళ్ళీ వాళ్ళని తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు బహిరంగంగా చెప్పిన పరిస్థితి, దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఆయన అవకాశం కోసం చూస్తున్నాడు అంతే. ఆయన ముఖ్యమంత్రి కావాలి ఫస్ట్. నేను ఆయన ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ నేను ఏమైనా చేయగలుగుతా. మళ్ళీ జన్మభూమి కమిటీలే మొదలవుతాయి. జన్మభూమి కమిటీలు మొదలైతే మీ వాలంటీర్లు అందరూ తీసేస్తాడు, జన్మభూమి కమిటీ మెంబర్లు వేసుకుంటాడు, మేము చెప్పిన వాళ్ళకి ఇవ్వాల అంటాడు. ఇవన్నీ ప్రజలు ఎవరు నమ్మరు, ఇవన్నీ నమ్మబోరు. వాలంటీర్లు నమ్మరు, ప్రజలు నమ్మరు, ఎవరు నమ్మరు. అసలు ఫస్ట్ వాళ్ళ పొత్తులో భాగంగా వాళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళు ఫస్ట్ కార్యకర్తలు ఎవరు వాళ్ళు గుర్తించుకొని, ఈ అనంతపురం దగ్గుబాటి ప్రసాద్ అయితేనేమి, అసలు వాళ్ళ కార్యకర్తలు ఎవరున్నారో ఏం లేదు అవి చూసుకొని వాళ్ళని గుర్తించుకొని ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో ఫస్ట్ వాళ్ళ కార్యకర్తలను గుర్తించుకొని ఆయన కలుపుకొని పోయేది నేర్చుకోమనండి ఫస్ట్. మళ్ళా ఆయన గెలుపు ఓటమిని మళ్ళీ చూద్దాం.
తను పారిశ్రామికవేత్తను, వేల మందికి ఉపాధి చూపించాను, నేను సుపరిచితుణ్ణి అనంతపురానికి అంటున్నాడు ఆయన.
ఆయన అనంతపురం కాదండి, ఆయన రాప్తాడు మండలం బండమీదపల్లి, మన కాన్స్టిట్యూషన్ కూడా కాదు, ఎక్కడో పక్క కాన్స్టిట్యూషన్ నుంచి అది ఏదో తన అవసరం కోసము, ఏదో చంద్రబాబు గారి దగ్గర మెప్పు పొందడం కోసం ఏదో ఆయన పారిశ్రామికవేత్త అయ్యి ఏదో టికెట్ తెచ్చుకున్నాడు, లాటరీ టికెట్ మాదిరిగా.
ఇప్పుడు ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. అనంతపురం అత్యధిక మెజారిటీతో అనంత వెంకట్రామరెడ్డి గారు గెలవబోతున్నారండి.
మనం అనంతపురం నగరంలో ఉన్న నాగార్జున రెడ్డి గారు ముఖ్యంగా చెబుతున్న పరిస్థితి అనంత వెంకటరామరెడ్డి ద్వారానే అభివృద్ధి జరిగిందని, దగ్గుబాటి ప్రసాద్ గారు లాటరీలో టికెట్ లాగా తన టికెట్ను కొనుక్కొని అనంతపురానికి వచ్చారని చెప్పి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఏ పరిస్థితులను అవగాహన దగ్గుబాటి ప్రసాద్ గారికి కాకుండా అనంతపురం నగరంలో అనంత వెంకటరామరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని, రాష్ట్రంలో సీఎం జగన్ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి నాగార్జున రెడ్డి గారు చెబుతున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.